మోసాల బాబుని నమ్మొద్దు, మోసాల బాబుని నమ్మొద్దు.
మోసాల బాబుని నమ్మొద్దు, అబద్దాల మేనిఫెస్టో మనకొద్దు. 2014లో డ్వాక్రా రుణమాఫీ, రైతు రుణమాఫీ, బంగారాలు పెట్టి బ్యాంకుల్లో బంగారాలు పెడితే ఆ బంగారాన్ని కూడా విడిపించేస్తానన్న చంద్రబాబు ఏం చేశాడో మీకు తెలుసు కదా. మోసం చేసి మనల్ని అందరినీ మోసం చేశాడు. ఆ మోసాన్ని మళ్ళీ నమ్ముదామా? ఇప్పుడు ఇంట్లో 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి 1500 ఇచ్చేస్తానంటున్నాడు ఆడవాళ్ళకి. ఎక్కడి నుంచి ఇస్తాడు? ఇదే రకమైన హామీలు కర్ణాటకలోను తెలంగాణలోనూ ఇచ్చారు. అక్కడ ఏమన్నా ఇస్తున్నారా? 4000 పెన్షన్ అన్నాడు రేవంత్ రెడ్డి, ఇస్తున్నాడా? అదే రకంగా రేవంత్ రెడ్డి కూడా ఎవడి శిష్యుడు? చంద్రబాబు శిష్యుడే కదా. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి. ఓటేసే ముందు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన హామీలు వాటిని అమలు ఏ రకంగా చేశాడనేది కూడా ఒక్కసారి ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి. మన పిల్లల భవిష్యత్తు, మన భవిష్యత్తు ఆలోచించుకుని, మన ఇంట్లో ఉన్న నలుగురు ఆలోచించుకుని ఓటేయండి. ఫ్యాన్ గుర్తుకు ఓటేస్తే మనం బాగుపడతాం, మనతో పాటు ఇంకొక నలుగురు బాగుపడతారు. అదే సైకిల్ గుర్తుకు కానీ, గ్లాసు గుర్తుకు కానీ, కమలం గుర్తుకు కానీ ఓటేస్తే మనతో పాటు ఇంకొక నలుగురిని నాశనం చేసిన వాళ్ళు అవుతాం. ఆలోచించండి, ఆలోచించి ఓటేయండి. తెలుగుదేశం వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే తప్పుడు ప్రచారం మాత్రం బీభత్సంగా అసలు భలే చేస్తూ ఉంటారు. ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆంధ్రప్రదేశ్లో అమలు అవ్వడంలా, రేపొద్దున జగన్ వచ్చేస్తానంట ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు చేయించేస్తాడని చెప్పి, మన భూమి మన దగ్గర ఉండదని చెప్పి భలే ప్రచారం చేస్తున్నారు. రెండోది ఒకసారి ఆలోచించండి, ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అమలు చేయించట్లేదు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం కేంద్రంలో పార్లమెంట్లో దాన్ని ఆమోదింప చేసుకుంది. రేపొద్దున్న బీజేపీ కూటమిలో ఉన్న తెలుగుదేశం పార్టీ వస్తే మెడపెట్టి దాన్ని ఆంధ్రప్రదేశ్లో అమలు చేయించదా? ఒకసారి ఆలోచించండి, సరే ఆలోచించండి. ఆంధ్రప్రదేశ్ పౌరులారా, ప్రజలారా, ఓటర్ మహాశయులారా, మీరు ఒకసారి ఆలోచించండి. రైతులారా, మీ దగ్గర మన దగ్గర ఉన్న పొలం మనది కాదని చెప్పి తీసుకుపోరు వాళ్ళు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా. వీళ్ళు చెప్తున్న దాని ప్రకారమే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ తప్పు అని అంటున్నారు కాబట్టి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బీజేపీ ప్రభుత్వం చేసింది, ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అమలు చేయడం లేదు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం, బీజేపీ తోటి ఉన్న కూటమి ఎవరు? టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు. జనసేనకి, టీడీపీకి, బీజేపీకి ఓటేస్తే ఆంధ్రప్రదేశ్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అమలు అవ్వదు. మరీ ఇంత దారుణంగా ఆ రకంగా మోసం చేస్తుంటే వాళ్ళని నమ్ముతారేంటండి?
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.